బుల్లెట్ వాహనాలకు నిబంధనలకు విరుద్ధంగా అదనపు సైలెన్సర్లను పెట్టుకుని శబ్ద కాలుష్యం చేస్తున్న ఆకతాయిలను karimnagar ట్రాఫిక్ పోలీసులు అదను చూసి పట్టుకున్నారు. నగరంలోని తెలంగాణ చౌక్ లో ట్రాఫిక్ ఏసీపీ స్వామి పర్యవేక్షణలో భారీ శబ్దాలు, సైలెన్సర్స్ నుండి ఫైర్ వెలువడుతూ వాహనదారులకు, బాటసారులకు ఇబ్బందికి గురి చేస్తున్న రెండు బుల్లెట్లు, ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ట్రాఫిక్ ఎరిగి బివై స్వామి, ట్రాఫిక్ సీలు పరశ రమేష్, ఎస్ఐ ఇషాక్, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
రైట్. ఇప్పుడు ఈ karimnagar టౌన్లో ఈ యూత్ పీపుల్ ఈ మధ్యలో బాగా సౌండ్ పొల్యూషన్ వెహికల్స్ నడిపిస్తూ ఉన్నారు. దానివల్ల పబ్లిక్, జనరల్ పబ్లిక్, వేరే సామాన్య పబ్లిక్ బాగా అది డిస్టర్బెన్స్ అవుతుంది. వీటిపైన మేము ఫోకస్ చేసినాము. ఈ మధ్యలో మేము స్పెషల్ డ్రైవ్ ఒకటి ఆర్గనైజ్ చేసి చాలా వెహికల్స్ని మేము వాటిని మా కస్టడీలోకి తీసుకొని ఆర్టీఏ వాళ్ళకు లెటర్ రాసి ఆ వెహికల్స్ని మేము ఆ సౌండ్ పొల్యూషన్ ఏదైతే కాజింగ్ అవుతుందో, డిస్టర్బెన్స్ అవుతుందో సైలెన్సర్ను తీపిచ్చేసి వేరే సైలెన్సర్ వేయించినాము. ప్లస్ వీరిపైన కూడా యాజ్ పర్ లా ప్రకారము ప్రొసీడ్ అవుతున్నాము. నా అపీల్ ఏంటంటే యూత్ వాళ్ళు ఈ వెహికల్స్ సౌండ్ పొల్యూషన్ కాజింగ్ అయ్యే వెహికల్స్ తీసుకోవద్దు. ఆ పేరెంట్స్ కూడా ఆ రకంగా వాళ్ళను పిల్లల్ని ఎంటర్టైన్ చేయొద్దని నా రిక్వెస్ట్ చేస్తున్నాను.